హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate YouTube channel and property advisor. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ నేను మీ ముందు తీసుకొచ్చానండి. ఈ వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి 288 గజాలండి. మెజర్మెంట్ వచ్చేసి 70 x 37తో 288 గజాలు ఇల్లు అమ్మడం జరుగుతుంది. ఇల్లుతో పాటు ప్లాటు. అంటే డౌట్గా ఉన్నారా? సో ఇల్లుతో పాటు ప్లాట్ ఏంది అంటున్నారా? సో ఇల్లు ఇక్కడ కనిపిస్తుంది, కానీ ఇల్లు కాస్ట్ మాత్రం కాదు, ఓన్లీ ప్లాట్ కాస్ట్ మాత్రమే ఇస్తున్నారు. ఈ సరౌండింగ్లో వచ్చేసి గజం ధర 52,000 నుంచి 53,000 రూపాయలు నడుస్తుంది. ఈ సరౌండింగ్ మొత్తం చూడండి, మొత్తం టోటల్. ఇది వచ్చేసి కృష్ణానగర్ వీడియోస్ కాలనీ దగ్గర కృష్ణానగర్ అండి. ఈ హౌస్ నుంచి మనకి హవేలీ ఫ్యామిలీ రెస్టారెంట్ దగ్గరగా ఉంటుంది, హోటల్ మినర్వా దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా రిలయన్స్ స్మార్ట్ నుంచి మళ్ళీ ఓల్డ్ బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా వచ్చి నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇటు కృష్ణ రెస్టారెంట్ బాగా రావచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న కొత్త హౌస్ ఉంది కదా, అది రీసెంట్గా కట్టించారు లాస్ట్ ఇయర్. సో అదే 52,000 రూపాయలు పెట్టి తీసుకోవడం జరిగింది. సో ఇది వచ్చేసి ఈ హౌస్ వచ్చేసి ఓన్లీ 48,000 రూపాయలకి గజం అమ్మటం జరుగుతుందండి. సో 288 గజాలు అమ్మటం జరుగుతుంది. ఓకే, అమ్మడం జరుగుతుంది. ఒకసారి మనం లోపలికి వెళ్దాము. లోపలికి ఎలాగా ఏంటి, ఎన్ని బోర్లు ఉన్నాయి అలా చూద్దాము. చూస్తున్నారు కదా, హౌస్ చూస్తున్నారు కదండి, ఆల్రెడీ పాత హౌస్ అండి. సో అందుకే కస్టమర్స్ ఏం చేస్తుంటే ఓన్లీ ల్యాండ్ కాస్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మంచిగా చేసుకొని మనం ఉండాలంటే హ్యాపీగా ఉండొచ్చు. సో ఈ సరౌండింగ్ ఆల్మోస్ట్ ఎక్కువ ధరలు ఉన్నాయండి. సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి, అదేవిధంగా ఇల్లు కట్టుకోవడానికి, మళ్ళీ దీన్ని పడేసి మీరు కట్టుకోవాలన్నా కూడా అన్ని విధాలుగా ఒక మంచి స్కోప్ ఉన్న ఏరియా అండి ఇది వచ్చేసి. దీనికి దగ్గరలో కూడా అన్ని ఫెసిలిటీస్ ఇటు మనకి వెళ్ళడం అంటే మనకి అన్ని విధాలుగా మీకు మనకి ఫెసిలిటీస్ అందుబాటులో ఉన్నాయండి. ఒకసారి మనం బ్యాక్ సైడ్ వెళ్దాము. ఆల్రెడీ ఒక బోర్ ఉందండి దీంట్లో. ఓకే, అదేవిధంగా బోర్ ఉంది, అదేవిధంగా బావి కూడా ఉందండి. దాంతోపాటు గవర్నమెంట్ నాలా ఉంటుంది కదా, సో అది కూడా ఉందండి. సో మనకి ఆల్రెడీ నీళ్ళు మనకి నిల్వ అంటే వచ్చిన నీళ్ళ తర్వాత మనం బోర్ వేసుకుంటేనే జనరల్గా ఏం చేస్తాము, మళ్ళీ అవి అయిపోతుంటాయి, మళ్ళీ మళ్ళీ మనం కావాలన్నప్పుడు వేసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ నీళ్ళు నిల్వ ఉండటానికి ఆల్రెడీ బావి లెక్క తీశారు. దాంట్లో వాటర్ పడతాయండి మనకి హ్యాపీగా. గవర్నమెంట్ నుంచి వచ్చేసిన వాటర్ నాలా నీరు దాంట్లో పడతాయి, మళ్ళీ హ్యాపీగా మనం వాటిని యూజ్ చేసుకోవచ్చు. సో ఆల్రెడీ 2 బాత్రూమ్లు ఉన్నాయండి, మీరు చూస్తున్నారు కదా. సో 2 ఆల్రెడీ బాత్రూమ్స్ ఉండడం జరిగింది. సో చూస్తున్నారు బ్యాక్ సైడ్ చూడండి. సో ఆల్రెడీ చూడండి ఇల్లు హౌస్ కూడా ఎలా ఉందో చూడండి. సో దీన్ని ఆల్రెడీ మళ్ళీ కట్టేసుకొని ఉండాలంటే మేము హ్యాపీగా ఉండొచ్చు. మన చుట్టూ కూడా ఆల్రెడీ మనకి తిరగడానికి కూడా మంచి ఫెసిలిటీస్ ఉంది, తిరగడానికి కూడా మంచిగా ఉందండి. ఒకసారి సైడ్ చూడండి, మీకు already owner number, direct owner number ఇవ్వడం జరుగుతుంది. పైన చూస్తున్నారు కదా, డైరెక్ట్గా ఓనర్ నెంబర్ అండి. ఒకసారి రండి చూడండి, మొత్తం టోటల్గా ఎలా ఉందో ఏంటో చూడండి. చూస్తే మట్టుకి డైరెక్ట్గా వచ్చి చూస్తే మట్టుకి మీకు 100% నచ్చుతుందండి. బాత్రూమ్స్ ఉన్నాయి, అన్ని రకాల ఫెసిలిటీస్ ఈ మనకి హౌస్కి ఉన్నాయండి.
ల్యాండ్ కాస్ట్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. చుట్టూ ప్రహరీ గోడ ఉంది, చూస్తున్నారు కదండి, చుట్టూ ప్రహరీ గోడ. సో అన్ని విధాలుగా మనకి అందుబాటులో ఉన్నాయండి. అదేవిధంగా మీకు వచ్చేసి సపరేట్గా ఇటు బోరు కానివ్వండి, హౌస్ కానివ్వండి, మనకి కరెంటు మీటర్స్ ఉన్నాయండి. సో అన్ని విధాలుగా మీకు బాగుందండి. 288 గజాలు 70 × 37 మెజర్మెంట్ తోటి గజం ధర జస్ట్ 48,000 నెగోషియబుల్ కూడా ఉంటుంది. మీరు హ్యాపీగా డైరెక్ట్గా నెంబర్కి కాల్ చేయండి, డీటెయిల్స్ తెలుసుకోండి. ఒకసారి ఎక్కడి నుంచి మనం ఒకసారి ఫ్రంట్ సైడ్కి వెళ్దాము. అక్కడి నుంచి మీకు ఇక్కడ మీరు ల్యాండ్, ఈ హౌస్ అండ్ ల్యాండ్ తీసుకుంటే ఏమేమి మనకి వాకబుల్లో ఉన్నాయంటే నేను వీడియో రూపంలో మీరు డైరెక్ట్గా మూవ్ ఒకసారి వెళ్ళి చూపిస్తానండి. మంచి పీస్ఫుల్ లొకేషన్ అండి, చాలా మంచిగా ఉంటుంది. పొల్యూషన్ కానివ్వండి, అదేవిధంగా మీకు వచ్చేసి ఎక్కువగా వెహికల్స్ తిరగడం కానీ ఉండదండి. లొకేషన్ కూడా చాలా బాగుంది. శ్రీకృష్ణనగర్ని వెళ్ళి మొత్తం చూశాను. సో ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ వెళ్తేనేమో మళ్ళీ హోటల్ మినర్వా వెళ్తాము. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్తేమో చూస్తున్నారు, లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోతేనేమో మనం వచ్చేసి రిలయన్స్ స్మార్ట్ దగ్గర నుంచి నెక్స్ట్ హోటల్ వైభవ నుంచి మళ్ళీ అక్కడ నుంచి ఓల్డ్ బస్ స్టాండ్కి వెళ్ళిపోతామండి. కొంచెం ముందుకు లెఫ్ట్ సైడ్ తీసుకుంటే కృష్ణ రెస్టారెంట్ బార్ వస్తుందండి. హ్యాపీ. అక్కడ నుంచి మళ్ళీ వైరా రోడ్కి వచ్చేస్తాం మనం కనిపిటీస్. ఎందుకంటే ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ ఎందుకు చేస్తున్నారంటే మీరు ఇప్పుడు ఈ వీడియో చాలా మంది చూస్తున్నారు. ఒకసారి వచ్చి మీరు చూస్తే మటుకు 100% నచ్చుతుంది. మీరు ఎందుకంటే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా ఫ్యూచర్లో ఇల్లు కట్టుకున్నా అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఆల్రెడీ దాన్ని రీమోడలింగ్ చేసుకోవచ్చు, హ్యాపీగా చేసుకోవచ్చు. ఎక్కడి నుంచి మనం నడుచుకుంటూ వెళ్తున్నాను, నేను ఆల్రెడీ వీడియో నడుచుకుంటూ తీస్తున్నాను. ఎందుకంటే మనం ఒకవేళ మీరు వచ్చి చూసినా కూడా నడుచుకుంటూ రావచ్చు. ఇది MINERVA GRAND హోటల్. ఎక్కడి నుంచి మన ఇదంతా మీరు ఆపోజిట్లో కనిపించింది వీడియో కాలనీ. ఎవరంటే కృష్ణానగర్. లెఫ్ట్ సైడ్ తీసుకుంటే కొత్త మున్సిపాలిటీకి వెళ్దాం. కొత్త మున్సిపాలిటీ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మెయిన్ హైవే బైపాస్ వస్తుంది. అక్కడ నుంచి కొత్త బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు. కొత్త మున్సిపాలిటీ నుంచి బైపాస్ నుంచి కొత్త బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు. సో మళ్ళీ మినర్వా హోటల్కి చూపించాను మళ్ళీ మీకు. లెఫ్ట్ సైడ్లో మొత్తం వీడియోస్ కానీ వస్తుంది. స్ట్రైట్కి వెళ్తే మనం ఎక్కడికి వెళ్తాం, మనకి హవేలీ ఫ్యామిలీ రెస్టారెంట్ ఖమ్మం టు వైరా మెయిన్ హైవేకి వెళ్ళిపోతాము. ఎక్కడి నుంచి మళ్ళీ మీకు రైట్ సైడ్ చూపిస్తున్నాను చూడండి, రైట్ సైడ్ చూపిస్తున్నాను మన ప్లాట్. ఇప్పుడు మీకు ఆల్రెడీ వీడియో చూపించి ప్లాట్ 288 గజాలు. కొంచెం మీకు ఫార్వర్డ్ ఇంకా కొంచెం ముందుకు అర్థమయ్యేటట్టు కావాలి కాబట్టి వెళ్తున్నాను. సో చాలా చాలా బాగుందండి. వీడియో చూసిన తర్వాత వెంటనే కాల్ చేయండి. ఇది మంచి సర్కిల్ అండి. ఇక్కడ మీకు ఎన్ని ఆటో కానివ్వండి ప్రతి 24 అవర్స్ తిరుగుతూనే ఉన్నాయండి. మీకు ప్రాబ్లం లేదు. ఇక్కడ నుంచి నడుచుకుంటూ హైవేకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి నడుచుకుంటూ మనం డైరెక్ట్గా ప్లాట్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు అండి. ఆటోలు కానివ్వండి, మనకి అన్ని విధాలుగా మనకి ఫెసిలిటీస్ ఉంటుంది. చూస్తున్నారు, ఇంకొంచెం ముందర మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. వాకబుల్ డిస్టెన్స్ జస్ట్ ఒక 400 నుంచి 500 మీటర్లు ఉంటుందండి. చాలా దగ్గరగా ఉంటుంది. చూడండి, ఈ వీడియో కూడా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి చాలా బాగుందండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి, అదేవిధంగా ఉండడానికి మీకు అన్ని విధాలుగా 100% నచ్చుతుందండి. చూసిన తర్వాత మీకు తెలిసిన ఫ్రెండ్స్కి అందరూ కూడా ఫార్వర్డ్ చేయండి. చూస్తున్నారు కదా, మంచి సర్కిల్ అండి. Thank you so much అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.